నా ద్వారానే అన్నాడు. అని నీకేముంది? రక్షణ కలుగుతుంది. ఇప్పుడు మరి నీకు ఇష్టం లేదు అందుకని అంటున్నాడు, నీ కోరుకుంటే ఇస్తానంటున్నాడు కదా ఆయన. నువ్వు కోరుకోకుండా ఆయన ఎలాగెత్తాడు నీకు? మనం కోరుకున్నాం కనుక ఎక్కడికి వచ్చాం? సంఘంలోకి వచ్చాం. మనం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మాకు రక్షణ కావాలి వచ్చాం కనుక మనం ఏం తీసుకున్నాం? బాప్తీసం తీసుకున్నాం. రక్షణ కోరుకునే వాడు ఏం తీసుకుంటాడు? బాప్తీసం తీసుకుంటాడు. ఆలోచించిన ప్రియమైన దేవుడు. అందుకని యేసు అనే ద్వారం గుండా ప్రవేశిస్తే మనకు రక్షణ దొరుకుతుంది. అందుకని చూడండి ఆయన చెప్తున్నాడు, అవి లోపలికి వస్తాయి, చక్కగా బయటకు కూడా వెళ్ళేవి మేత మేస్తాయి. చూసారా? ఇక్కడ దేవుని వాక్యం ఉంటుంది, బయటికి వెళ్ళి కూడా దేవుని మాటలు ప్రకటిస్తారు. చూసారా? రక్షించబడిన వాడు, నేను అడుగుతున్నాను, ఈ రక్షణ నాకే కావాలి, నేను అందరినీ రక్షించడానికి రాలేదు, అందరినీ రక్షించడానికే వచ్చాడు. ఇప్పుడు మరి వారికి తెలియదు రక్షణ అంటే ఏంటో తెలీదు. మరి రక్షణ తెలియాలంటే మనం ఏం చేయాలి? చెప్పాలి. వార్త చెప్పండి అన్నాడు. మరి వారికి తెలియాలి. ఇప్పుడు నేను రక్షణ పడ్డాను, నేను రక్షించబడ్డాను, నువ్వు రక్షించబడ్డావు, మరి ఇతరులు కూడా రక్షించబడాలంటే వారికి కూడా తెలియాలి కదా. మరి యేసు అనే ద్వారం గుండా ప్రవేశిస్తేనే కానీ మనకేం లేదు, రక్షణ లేదు. ఇప్పుడు నేను యేసు అనే ద్వారం గుండా నేను వెళ్ళా, నేనే అని చెప్పుకున్నాడు ఆయన. నా స్వరం వింటాయి, నా మాట వింటాయి ఇవి, అందుకని నా చెప్తాయి వెళ్ళి. సరే పిల్లరా, ఎందుకంటే ఇప్పుడు రక్షణ అనేది వస్తుంది. ఇది మాత్రం మర్చిపోకూడదు, ఇది మాత్రం మర్చిపోకూడదు. చూడండి రోమా పత్రిక 10వ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం మనం. ఇప్పుడు ఈ రక్షణ మనకి ఎలా వచ్చింది అంటే, ప్రభు నామం ప్రార్థన చేసామంటే ఇప్పుడు ముందు వినాలి. నా యొద్దకి వచ్చిన తర్వాత ఆయన మాట రక్షణ ఇస్తానంటున్నాడు. అలా రక్షణ పొందుకోవాలంటే ఆయన మాట వినాలి కదా మనం. ఆయన మాట విన్నప్పుడు మనకి ఏం కలగాలి? విశ్వాసం. ఇప్పుడు విశ్వాసము ద్వారా రక్షణ, రక్షణ ద్వారా ఇప్పుడు ప్రార్థన. దావీదు గారు చేసిన ప్రార్థన చేస్తాడు. అమ్మో అంటే ఇప్పుడు దేవుని దగ్గరికి రావడం ద్వారా నాకేం కలుగుతుందంటే విశ్వాసం కలగాలి. ప్రభు నాకేమిస్తానన్నాడు? రక్షణ ఇస్తానన్నాడు. నన్ను రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. నేను ఎంత భయంకరమైన స్థితిలో నేను ఈ లోకంలో బ్రతుకుతున్నాను. నేను అలాంటి నా పాపపు జీవితాన్ని నా ప్రభు కడగడానికి ఈ లోకానికి వచ్చాడు, నన్ను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడని ఇదిగో విశ్వాసము ద్వారా నువ్వు ప్రార్థన చేస్తావు. ఇప్పుడు విశ్వాసం ద్వారా మనకి ఏం వస్తుంది? ఇప్పుడు ప్రార్థన వస్తుంది. అందుకని ప్రభు నామం ప్రార్థన చేయవాడు ఎవడు? వాడు రక్షింపబడును అన్నాడు. వాడు రక్షింపబడును అన్నాడు. ఇప్పుడు చూద్దాం మార్కు సువార్త 16వ అధ్యాయం, మార్కు సువార్త 16 15 వచనం చదవండి ఒకసారి.
మీరు సర్వలోకమునకు వెళ్ళి
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి
సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడు. నమ్మి బాప్తిసం పొందిన వాడు
విని విశ్వాసము ద్వారా నమ్మి బాప్తిసం తీసుకున్నాడంటే ఎందుకు బాప్తిసం తీసుకున్నాడు? నేను రక్షించబడతాను. నమ్మినవాడు. నేను అడుగుతున్నాను, ఇప్పుడు దేవుని మాటలు ప్రకటించబడితే నీకు నచ్చితే ఏం చేసుకుంటావు నువ్వు? బాప్తిసం తీసుకుంటావు. నేను అడుగుతాను, ఇక్కడ మనం అందరం బాప్తిసం తీసుకున్నామంటే దేవుడు ఆయన నిజమైన దేవుడు అని మనం నమ్మేవా లేదా? ఆయనే రక్షణ మన దయచేసేవాడు మనం నమ్మేవా లేదా? నమ్మేం కనుక మనం ఏం తీసుకున్నాం? బాప్తిసం తీసుకున్నాం. ఇప్పుడు నమ్మి బాప్తిసం పొందిన వాడు ఏమవుతాడు? రక్షించబడతాడు. ఇప్పుడు మనం రక్షణ తీసుకున్నామనంటే ఇదిగో నమ్మాము. ఎవరు నమ్మాము? దేవుణ్ణి నమ్మాము. ఎలా నమ్మావు? విన్నాను, నేను ఆయన మాటలు విన్నాను, ఆయన ఎందుకు వచ్చాడో నేను విన్నాను, ఆయన ఎందుకొరకు ఈ లోకంలో చనిపోయాడో నేను విన్నాను. ఇప్పుడు తెలుసుకుని నేను విశ్వసించి నేను ప్రార్థన చేసి పశ్చాత్తాపం పొంది మారు మనసు పొంది ఇప్పుడు నేను నమ్మి ఏం పొందాను? ఇప్పుడు నేను అడుగుతున్నాను, నమ్మని వాడికి ఏముంది? ఇప్పుడు మరి నమ్మని వాడికి శిక్ష ఉందనంటే ఆడికి శిక్ష పడకుండా ఉండాలంటే మనం ఏం చెప్పాలి? రక్షణ సువార్త వాళ్ళకి చెప్పాలి. అందుకే చెప్తున్నాను, నిజంగా నిన్న నేను విద్యేశ్వరం వెళ్ళాను. మధులత గారు తల్లిగారు కాలం చేశారని చెప్పి అడిగి వెళ్ళాను. వారు చాలా వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు చాలా ఎక్కువ మంది వాళ్ళు. అసలు నిజంగా చెప్తున్నాను, నిజంగానే అక్కడికి వెళ్ళిన తర్వాత మరి వాళ్ళందరూ విగ్రహారధికులు, వాళ్ళందరూ కూడా అసలు అందులో సరైనటువంటి విశ్వాసం రక్షణ పొందిన వాళ్ళు లేరు. అయినప్పటికీ కూడా మరి నిజంగా అక్కడ మరి ఈ కుటుంబం అక్కడికి వెళ్ళినప్పుడు నిజంగా దేవుని గురించి చెబుతూ ఉంటే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. నిజమే, దేవుని గురించి ఎలా చెబుతూ ఉంటుంటే, దేవుని నమ్మండి, దేవుని నమ్మండి, జీవము గల దేవుని నమ్మండి, ఆయన ఒక్కడే నిజమైన దేవుడు, రక్షకుడు, ఆయన నిన్ను నన్ను రక్షించడానికి వచ్చాడు ఆయన ఈ లోకానికి. మేము రక్షించబడ్డాం, ఇంకో రక్షించబడిన తర్వాత మేము పాపం నుంచి మేము బయటపడిపోయాం, మేము రక్షించబడ్డాం. ఒకప్పుడు నా జీవితము నేను ఒక తాగుబోతుని, తిరుగుబోతుని, నేను వ్యభిచారిని, దొంగని, ఎన్నో చేశాను పాపాలన్నీ కూడా. ఇప్పుడు అన్నీ విడిచిపెట్టి రక్షించబడిన తర్వాత ఇప్పుడు నా జీవితం ఎంత బాగుందో, మీరు కూడా ప్రభువుని నమ్ముకోండి చెప్పడంలో నిజంగా ఎంత ఆనందం అంటే, నిజంగానే ఎంత సంతోషం అంటే. నిజంగా చెప్తున్నాను, ఇది చెప్పిన తర్వాత మనసులో తిట్టుకోవచ్చు, తిట్టుకున్నాడు పోయిందేముంది, తిట్టుకుంటే పోయిందేముంది. ఇప్పుడు నేను అడుగుతున్నా, నా నిమిత్తం జనులు మిమ్మల్ని ఏం చేస్తారు?
హింసించి నిందించి అబద్ధముగా
నిందించేస్తారు, లేదా మనసులో తిట్టుకుంటారు. తిట్టుకుని పోయిందేముంది, వారు రక్షించబడాలని కదా మనం కోరుకునేది. మనం వాళ్ళ ఆస్తులు కావాలని కోరుకుంటున్నామా, వాళ్ళ ఏదో తినేయాలని మనం కోరుకుంటున్నాం? అలాంటి ఏం కోరుకుంటలే కదా. మనం ఏం కోరుకుంటున్నాం? వాళ్ళు రక్షించబడాలి, నేను రక్షించబడ్డాను, నా వాళ్ళు రక్షించబడాలి, నేను రక్షించబడ్డాను, నా రక్త సంబంధులు రక్షించబడాలి, నేను రక్షించబడ్డాను, నా తోబుట్టులు రక్షించబడాలి. ఇది మంచిదే కదా చెప్పండి ఆలోచన.
సరే, నేను రక్షించబడ్డానంటే ఇతరులు కూడా రక్షించబడాలని మనం కోరుకోవాలి. ఎందుకంటే వాళ్ళు అంత తేలిక కోరుకోరు, కానీ చెప్పాలి. అందుకని కదా ఒక మాట ఉంది బైబిల్లో, ఒక మాట చూడండి ఒకసారి. అదే రోమీయులకు రాసిన పత్రిక చూడండి ఒకసారి. అదే రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము, 10వ అధ్యాయము 14వ వచనం.
వారు విశ్వసింపిన వానికి
వారు విశ్వసింపిన వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు అంటే ఇక్కడ ఒక మాట ఉంది, ప్రకటించువాడు లేకుండా వారు ఎట్లు విందురు?
ఎట్లు
ఏమనుంది అంటే చెప్పేవాడు లేకపోతే వాళ్ళు ఎలా విశ్వసిస్తారు?
చెప్పేవాడు
అర్థమైందండి? ఇప్పుడు అడుగుతున్నాను, ప్రభు నీతో నాతో మాట్లాడారు కనుక మనకి ఏమొచ్చింది? విశ్వాసం కలిగింది మనకి. అమ్మో, నా జీవితం ఏంటో నాకు అర్థమైంది, నా బ్రతుకేంటో నాకు అర్థమైంది, ఈ లోకానికి ఎందుకు వచ్చానో నాకు అర్థమైంది, ఈ బ్రతుకు ఎవరి కోసం బ్రతకాలో నాకు అర్థమైంది. ఎవరు నమ్మిన తర్వాత, ఎవరి మాట విన్న తర్వాత? యేసుక్రీస్తు ప్రభు మాట నా బంధువులకి ఇచ్చే, వాళ్ళకి ఇచ్చే, వీళ్ళకి ఇచ్చే, అంతే. మీరు ప్రార్థనే చేయండి, ఇంకేం చేయకండి. అందుకని ఎవరు రక్షించబడతలేరు. చెప్పేవాడు లేకపోతే విశ్వసించేవాడు ఎవడున్నాడు చెప్పండి? చెప్పేవాడు ఉంటే రక్షించబడే వాళ్ళు ఎక్కువ అవుతారు. యేసుక్రీస్తు ప్రభు అందుకని మొదటి వెళ్ళండి అని అన్నాడు. ఎందుకు వెళ్ళండి అని అంటే సర్వజనులకు నేను ఏమి ఇవ్వాలనుకుంటున్నాడు? రక్షణ ఇవ్వాలనుకుంటున్నాడు. మరి ఆ రక్షణ మరి కార్యం ప్రతి ఒక్కరిలో జరగాలి. ఇప్పుడు నీ జీవితంలో జరిగిపోయింది, నీ కుటుంబంలో జరిగిపోయింది, మరి ఇంకెవరికి వద్దా? మరి ఎవరికి చెప్పవా? నీ బ్రతుకు దినాల్లో మరి కొంతమందికి చెప్పవా? నువ్వు పనిచేసిన వారితో కొంతమందిని వాళ్ళకైనా చెప్పవా? వాళ్ళు అసహించుకుంటే అసహించుకోండి, నీతో ఫ్రెండ్షిప్ చెప్పితే మానేయండి, మానేయండి. వాళ్ళు ఫ్రెండ్షిప్ చెప్పి నువ్వు ఫ్రెండ్షిప్ చేయి. వాళ్ళు వద్దనుకున్న చేయనుకున్న వాళ్ళతో మాట్లాడు. వాళ్ళు అసహించుకుంటారు. యేసు ప్రభు గురించి చెప్పుకుంటే మాట్లాడరు నీతోటి. మాట్లాడితే మాట్లాడు, మానేయండి, నువ్వు మాట్లాడు.
లోకంలో మాట్లాడుతూ మాటలు పనికిరావు.
ఎందుకంటే ఏదో ఒక రోజు వాళ్ళ హృదయాన్ని దేవుడు తెరుస్తాడు. నీ కుటుంబంలో చెప్పు, రక్షణ ఎంత గొప్పదో చెప్పు, పొందుకున్న వాళ్ళు చెప్పాలి. అదే చెప్తున్నాను, ఆ రక్షణ విలువ తెలిసిన వారు రక్షణ గురించి చెప్పాలి. అందుకనే నేను ఎవరు పడితే వాళ్ళకి ఏమని అన్నాడు ఆయన? అన్నాడా? ఎవరికి ఇస్తానన్నాడు?
కోరుకున్న వారికి.
మీరందరూ అదేనా? మీరందరూ కోరుకుని వచ్చిన వాళ్ళేనా? వెరీ గుడ్, కోరుకొచ్చారు కదా ఉన్నారు, లేకపోతే ఉంటారు. సరే, ఇక్కడ వరకు ఓకే, బాగానే ఉంది. మరి రక్షించబడిన వాడు మరి ఇతరులు నువ్వు పొందేసుకున్నావు స్వార్థంగా, నువ్వు ఒక్కడే పర్లేదు నేను రక్షించబడి కాదు, నా నిమిత్తం జనులు మిమ్మల్ని ఏం చేస్తారు? నిందిస్తారు, హింసిస్తారు, చెడ్డ మాటలు పలుకుతారు అన్నాడు.
చెడ్డ మాటలు పలుకుతున్నారు
ఇప్పుడు చెడ్డ మాటలు పలకడం కొట్టేస్తున్నారు కదండి. ఇప్పుడు రక్తాలు వచ్చిన క్రైస్తవం అనేది పరలో తిన్నవాడే తింటా ఉన్నాడు అనుకోండి, నీ అంత తిన్నా నువ్వే తింటున్నావు, ఇంక పాపం ఇంకా రక్షణ లేనివాడు ఇంక పాపం మీకు రక్షణ ఇచ్చాడు కనుక మీ శరీరం ముందు పాపం ఏం చేయొద్దు, ఏలనీయొద్దు.
మార్కు ఏలని మరియు దుర్నీతి సాధనలు.
మరియు మీ అవయవములకు దుర్నీతి.
అయితే నుండి సజీవములు అనుకుని మిమ్మల్ని మీరే దేవునికి
మృతుల్లో సజీవులమనుకుని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకునుడి.
నీతికి సాధనాలుగా దేవునికి మీరు పెరాల్సి వచ్చింది. ఏం చేయాలి? ఫిజియోథెరపీ. ఎందుకని అనుకోండి, వచ్చిన వరకు మరి చెయ్య కాలు కదలదు కదా, దాన్ని ఎక్సర్సైజ్ రోజు మంచిదేనా? మంచిదే. నేను అడుగుతున్నాను ప్రేమ, ఇప్పుడు క్రైస్తవుడు రక్షణ పొందిన వాడు కూడా సాధన చేయాలని నేను అడుగుతున్నాను. మరి ఏ సాధన మనం చేస్తుంది? ఇది వరకు ఇష్టం వచ్చినట్టు చూసేవాళ్ళు దీన్ని. మళ్ళీ చెప్తున్నాను, చూస్తే ఏమేమి ముందు పాపమును మీరు ఏ అవయవాలు దుర్నీతికి సాధనాలు చేసినాయి అంటే పాపం చేయడానికే పరిగెత్తిని మన కాళ్ళు, మన చేతులు, మన చూపు కదండి. ఇంకా మనసంతా కూడా పాపం వైపు. ఇప్పుడు దేనికి మన అవయవాలు ఇప్పుడు మారి మాటలు విన్నట్టు మాటలు వినకూడదు. ఇదివరకు నోరు ఉండాలంటే దీన్ని కూడా సాధన పెట్టాలి, కాలికి సాధన పెట్టాలి. మీ అవయవాలు ఇప్పుడు నీ ఎక్సర్సైజ్, జిమ్, మెడిటేషన్ ఇవన్నీ ఎలాగైతే చేస్తున్నావో ఆ రక్షించబడిన ప్రతి క్రైస్తవుడు కూడా సాధన చేయడం నేర్చుకోవాలి. రోజు సాధన. నేను అడుగుతున్నాను, చాలా క్రీడలు సాధనం అంటే ఇది, రక్షణకి సాధనం అంటే ఇది. రక్షణకి యథావిధిగా మన ప్రతి మళ్ళీ వచ్చేస్తుంది. నేను మన గుమ్మానికి తలుపులు పెట్టుకున్నామంటే కళ్ళుతో రోజు వాక్యం చదువుకోవాలి. అలాగే నా యొక్క నోరు దేవుని స్తుతించాలి, దేవుని మాటలు అంటే పాపానికి దాసులుగా బ్రతికాం. ఇప్పుడు ఎవరికి దాసులు మనం? దేవునికి దాసులు కదా. ఇప్పుడు మరి దేవునికి దాసులుగా ఉన్నప్పుడు మరి రోజు ఎవరికి ప్రాక్టీస్ అవుతున్నాయి? దుర్నీతికి సాధనాలుగానే ఉన్నాయి, అవి నీతికి సాధనాలుగా లేవు. ఇప్పుడు నీతికి సాధనాలుగా అవ్వాలంటే నువ్వు సాధన చేయడం నేర్చుకోవాలి. రక్షించడం కూడా ఏమో చేస్తున్నారు, చేసుకోండి, మళ్ళీ నువ్వు చేస్తున్నారు, చేసుకోండి, మళ్ళీ ప్రభు చెప్పండి. నువ్వు పాపం చేయడం, మళ్ళీ ప్రభు క్షమించడం, నువ్వు పాపం చేయడం, రేపు మళ్ళీ వచ్చే వారం మనకేంటి సంపూర్ణ రాత్రి. మళ్ళీ ఏం మనం ప్రార్థన చేయాలి? ప్రభువా నేను పాపిని, పాపినని చెప్పుకుంటున్నావు కానీ పాపం చేయకుండా సాధన చేస్తున్నావా?
నన్ను చూడకూడదు, నేను నా నోటంటే దురుసుగా మాట్లాడుతున్నాయా, బూతు దుర్నీతికే సాధనంగా ఉంది మన నోరు, నీతికేమి సాధనగా? 3వ అధ్యాయం 5వ వచనం చదువుకో.
భూమి మీదనున్న
కావున భూమి మీదనున్న మీ అవయవములు
భూమి మీద ఉన్న మీ అవయవములను
అనగా
అనగా జారత్వమును.
అనగా చూడండి, జాగ్రత్త ఎక్కడ దగ్గర ఉందంటారా? సాధన చేసి, సాధన చేస్తే కానీ చావు రక్షణ. ఇంకా కామతురాత ఉంది నాయన, నాలుగు ఇంకా దురాశ ఉంది నాయన, ఇంకా దురాశ ఉంది నాయన. చర్చ్ జారత్వం అనే వైరస్, కామతురాత అంటే మోహపు చూపు. అది స్త్రీని కానీ పురుషుని కానీ సెల్ ఫోన్లో ఇంకోటి ఏది కానీ మోహపు చూపు, కామతురాత, ఆ దృష్టితో ఇవన్నీ దుర్నీతి. చూడండి, చేతులు హ్యాండ్స్ బాగుండాలంటే దీనికి సంబంధించిన ఎక్సర్సైజ్ ఉందంటే ఏదో ఎక్సర్సైజ్. నీ కళ్ళు కూడా చూపు బాగుండాలంటే ఈ కళ్ళు అంటే ఇలాగ ఇలాగ తిప్పాలంటే ఇలాగ ఇలాగ. ఓహో, ఈ ఏదో ఆ యోగా చేయాలంటే దానికి పాప సొమ్ము పట్టుకోకూడదు, పాప సొమ్ము పట్టుకోకూడదు, పాపము చేయకూడదు, ఈ చేతులతోని చేయకూడదు, ఈ చేతులతోని మనం ఏమైనా సాధన చేస్తున్నాం. మీకు నోరు లేదా చెప్ప, మీకు లోటాలు ఇచ్చిన మీకు లోటాలు ఇచ్చిన తాగేస్తారు మీరు. మీకు చిన్న గ్లాస్, మీకు చిన్న గ్లాస్ కాదు, లోటా ఇచ్చినా కూడా ఏమండి ఇంకా రోజు ఇలాగే ఇవ్వండి మాకు, మృగాలం మేము ఏమన్నా ఎంత ఇచ్చినా మేము తాగేస్తామండి. అంటే నువ్వు దుర్నీతికి, ఇంకా దుర్నీతికి సాధనాలుగా ఉండకుండా నీ అవయవాలకు నీతికి సాధనాలుగా ఉండాలని రక్షణ కోరుకునే వారికి రక్షణ కలుగజేసి ఆయన నామం ప్రార్థన చేసిన వాడికి ఆయనకి రక్షణ ఇచ్చి ద్వారము గుండా తీసుకున్నాను. ప్రభుని రక్షించాడు. కనుక రక్షించిన తర్వాత కూడా నువ్వు దుర్నీతికి సాధనాలుగా ఉంటే ఏ ప్రార్థన అది? పాపపు ఒప్పుకోలు ప్రార్థన. ఇంకా ప్రతి నెల అలా చేస్తూనే ఉంటావా? సాధన చేయవా? సాధన చేయవా? సాధన చేయలేనప్పుడు రక్షణ ఎందుకు మనకి?
ఎందుకు ఇవన్నీ ఎందుకు మాని రక్షణ తీసుకు సాధనాలుగా ఉండాలని చెప్పాడు. మరి ఏ సాధన చేస్తున్నాం? ఏది సాధన? ఏది ఇప్పుడు అడుగుతున్నాడు? మీ అవయవాలన్నీ కూడా ఎలా ఉండాలని చెప్తున్నాడు.
సాధనాలుగా దేవునికి అప్పగించు.
ఇప్పుడు కొలొస్సయులు రాసిన పత్రికలు ఏం చెప్తున్నాడు? ఏమున్నాయి మన దాంట్లో అంటే చెప్తున్నాడు.
జాగ్రత్తగా.
అంటే
కంటే
ఎవరు పోతారు తెలుసా? నీకు తెలుసా? చెప్పాలి మళ్ళీ. మళ్ళీ పాపం చేస్తే నరకం పోతాను తెలుసా మీకు? అంటావా? తెలుసా తెలియదు చెప్పండి. పాపం చేసిన ఎక్కడికి పోతాడు?
నరకానికి.
పోతాడా? పోతాడా? పాపం చేసిన ఎక్కడికి పోతాడు తెలుసా?
నరకానికి పోతారు.
అమ్మయ్య, రక్షించబడిన వాళ్ళందరూ ఎక్కడ పోతానికి? రక్షించబడిన ఎక్కడ పోవడానికి? పరలోకమా? పరలోకం అసలు అనడానికి అసలు నోరు వస్తుందండి అసలు. ఇక్కడ ఎంత నవ్వు, ఇక్కడ ఎంత ఆనందంగా చెప్తున్నారు. ఇక్కడ నరకానికి వెళ్తామండి. అయ్యి బాబు, ఏదో పరలోకం వెళ్ళంత ఆనందపడిపోతున్నారు. నేను అడుగుతున్నాను, ఈ నవ్వు అక్కడ ఉంటుందా? ఎక్కడ?
నరకంలో పండ్లు కొరుకుతారు.
అక్కడ నవ్వు ఉంటుందా, ఏడుపు ఉంటుందా?
ఏడుపు.
మరి ఇక్కడ ఏముంటుంది? ఇక్కడ నవ్వులు రేపు అక్కడ ఉండవు. ఎందుకని
అబ్బా తండ్రి వచ్చి రక్షించు.
ఆలోచించండి పిల్లరా. అందుకని చూడండి ఆ కింద మాటలో ఇప్పుడు చంపకపోతే దేవునికి ఏమొస్తుందో చూడండి. ఇప్పుడు
వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదికి వచ్చును.
అయిపోయింది. దేవుని కోపము మన మీదకి వస్తుందంట. నేను అడుగుతున్నాను, దేవుడు కోపపడితే మనం బతుకుతామా?
అసలు
నేను అడుగుతున్నాను, ఇప్పుడు మనం పట్ల ఆయన కోపం ఉందంటారా?
లేదు, లేకపోతే పడుతున్నాం.
అలాగ అర్థమైందా? అలా ఆలోచించారు మీరు, అలా ఆలోచించారా? ఇప్పుడు ప్రజెంట్ ఆయనకి నువ్వంటే కోపమా ప్రేమ చెప్పండి.
ప్రేమ.
అలాగే అర్థమైంది. నేను అడుగుతున్నాను, ఒక్కొక్కసారి చాలా తండ్రులు పిల్లల్ని కొట్టాలనుకుంటాడు, కొట్టలేడు. కోపం ఉంది, కొట్టేయచ్చు, కొడితే ఏమైపోతాడు? చచ్చిపోతాడు అని భయం.
నరమాత్రులని
సేమ్ ఆయన కోపం ఉంది. ఈ బలంగా కొట్టండి, వీడు చచ్చిపోతాడు. వీడు సావడం. కోపం ఉంది, కోపం లేదనకండి. ఎందుకు ఆయన ఎవరి మీద కోపడతాడు? చెప్పండి. పాపం చేసిన అందరి మీద కోపం ఉంటుంది ఆయనకి. ఎందుకు? రక్షణ తీసుకున్నావు కనుక. నేను అడుగుతున్నా, లోకంలో వాళ్ళకి రక్షణ లేదు కనుక వాళ్ళ మీద ఆయన కోపడ్డు. ఎందుకంటే రక్షణ విలువ వాళ్ళకి తెలియదు. కానీ ఇంకా ఎందుకు ఇప్పటికీ ప్రస్తుతం.